డబ్బు ద్వారాగానే ప్రజల్ని తమ వైపు తిప్పుకోవడానికి, నయానా భయానా ఓట్లు వేయించుకోవడానికి, అన్నింటిని కూడా సరిచేయడానికి సరైనటువంటి పద్ధతుల్లో న్యాయబద్ధంగా ఎన్నికలు నిర్వహించగల.
ఈరోజు ఇక్కడికి ఎలక్షన్స్ ఏదైతే బీహార్లో నోటిఫికేషన్ ఇచ్చి ఒక 65 లక్షల ఓట్లు తీశారు, దాని మీద ఒక రౌండ్ టేబుల్కి రావడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున నేను డాక్టర్ దిడ్డి సుధాకర్, అజీం బేగ్, విజయ్ మల్లంకి తదితరులు. ఈరోజు డెమోక్రసీ ఖూనీ చేయబడుతుంది. ఇది ఈ రోజుది కాదు. 2018లో రజత్ కుమార్ గారు ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఆనాడే మేము చెప్పాం, దాదాపు 25 లక్షల ఓట్లు ఆనాడు గల్లంత అయితే ఇక్కడ ధర్నాలు కూడా చేసాం, ఆఫీస్ ముందు గొడవలు చేశాం. ఎంత చేసినా ఆయన ఏమీ కాలేదు అని చెప్పన్నాడు. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆయన సారీ చెప్పాడు, అందరికి గుర్తుండి ఉండాలి. జస్ట్ సారీ చెప్పేసి 25 లక్షల ఓట్లు గల్లంతైనందుకు గుత్తాజాల లాంటి వాళ్ళ ఓట్లు కూడా అప్పుడు గల్లంతయ్యాయి. మరి దాని గురించి ఇప్పుడు పట్టించుకోలేదు. 25 లక్షల ఓట్లు ఆనాడే. తర్వాత మొన్న ఈ మధ్యనే కేజ్రీవాల్ గారు 11,000 ఓట్లు డిలీట్ చేస్తుంటే ఢిల్లీలో పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆర్ఆర్ కూడా ఎక్స్పోజ్ చేయడం జరిగింది. అలాగే ఆయన కాన్స్టిట్యున్సీలో దాదాపు 40,000 ఓట్లు ఎత్తేసినప్పుడు కూడా రైట్ చేయడం జరిగింది. ఇది మొదటి నుంచి జరుగుతూనే ఉన్నది. ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతున్న దాంట్లో ఇప్పుడు ఒక విధంగా మంచిది అయినా కానీ ప్రజలు ఇంకా ముందుకు రావాలి. ఎందుకంటే ముందు నుంచి కూడా ఈ ఓటు చోరీ అనేది జరుగుతూనే ఉంది. ఈవీఎంలు ఎంత జరుగుతున్నాయో తెలియదు కానీ ఓటు డెలీషన్స్ పేరు మీద రకరకాల పద్ధతుల్లో ఓట్లని గోల్ చేయడం, డూప్లికేట్ ఓట్లు చేయడం, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో దాదాపు 50,000 నుంచి 1,00,000 ఓట్ల వరకు డూప్లికేట్ ఓట్లు ఉన్నాయని చెప్పి చెప్తారు. అలాగే బోగస్ ఓట్లు అని చెప్తారు. వీటన్నిటి మీద చేయాల్సిన ఈ ఎలక్షన్ కమిషన్ మాత్రం నిమ్మకు నీరెత్తిన ఉంటాయి. నేను గతంలో రాజీవ్ కుమార్ గారు వచ్చినప్పుడు కూడా 2023లో నేను ప్రజెంట్ రిప్రజెంట్ చేశాను. ఆధార్ కార్డుని లింక్ చేయమని చెప్పాము. చేయొచ్చు చేయకూడదు అన్నదాన్ని వదిలిపెట్టారు. మరి ఈరోజు కొత్తగా మళ్ళీ ఇంకా నేటివిటీ సర్టిఫికేట్ కావాలని చెప్పి బీహార్లో అడుగుతుంటే నేటివిటీ సర్టిఫికేట్కి ఆధారం ఏంటి? మళ్ళీ ఆధార్ కార్డే. అంటే ఎక్కడి నుంచి ఏం చేయదలుచుకున్నారు వీళ్ళు? ఏమనంటే లేడీస్ది ప్రైవసీ మేము ఇవ్వలేమంటారు, లేదా ఇంకేదో చెప్తారు, ఏదో రకరకాల మాటలు చెప్తారు. ఇవన్నీ చూసే చిన్నపిల్లలు మాట్లాడినట్టుగానే మొన్న జ్ఞానేష్ కుమార్ గారు కనపడ్డాయి. ఒక్కసారి జ్ఞానేష్ కుమార్ గారు జ్ఞానం తెచ్చుకుని మాట్లాడమని నేను అడుగుతున్నాను. నిజంగా ఆలోచించండి, డెమోక్రసీని ఎక్కడ ఖూనీ చేస్తున్నారు. ఈరోజు ఇలా ఉంటే మాత్రం ప్రజలు నమ్మకం లేరు, తిరుగుబాటు చేస్తారు. డెఫినెట్గా దీన్ని చేసేవారిని ఒకసారి గద్దె దించుతారని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ ఈ ఓటు చోరీ మీద, ఈ డెమోక్రటిక్ రైట్స్ మీద, ఎలక్షన్ ప్రక్షాళన మీద పనిచేస్తుందని మాత్రం తెలియజేస్తున్నాను. ప్రజలు మేల్కోవాలి, ప్రజలు తమ ఓటును గుర్తించాలి. ఎందుకంటే ఇప్పటికి కూడా ఇంకా 50-60% ఓట్లు దాటం లేదు. చాలామంది ఓట్ల మీద అరే మేము ఎందుకు ఇక్కడ రావటం అన్నట్టుగానే ఫీల్ అవుతూ ఉన్నారు. ఏసీ మా ఓట్లు పోతున్నాయి, డూప్లికేట్ ఓట్లు ఉన్నాయి, బోగస్ ఓట్లు ఉన్నాయి, ఎవరికి ఓట్లు వేసినా వాళ్ళకే పోతున్నాయి అన్న దాంట్లో ఫీలింగ్లు ఉన్నారు. కాబట్టి ముందు ప్రజలను చైతన్యవంతం చేయండి. కావాలంటే మనకి వాడికి ఈ ఓటు వేయని వాళ్ళని గుర్తించి పక్కకు పెట్టండి, లేకపోతే ఓటు వేసే విధంగా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయండి. ఓటు వేయని వాడిది ఆధార్ కార్డో లేదా డ్రైవింగ్ లైసెన్సో క్యాన్సిల్ చేయించండి. అలాగే ప్రతి ఓటరు, ప్రతి పార్టీ, ప్రతి చోట బూత్ లెవెల్ వరకు సరిగ్గా దిగినప్పుడు డెఫినెట్గా మార్పు అనేది సంభవిస్తుందని మాత్రం మేము ఫీల్ అవుతున్నాను.
సార్, ప్రజలు ఎలక్షన్ బీజేపీ ఒక్కటి అంటారు, అది ఎంతవరకు కరెక్ట్?
100%. ఎందుకంటే ఇప్పుడున్న జ్ఞానేష్ కుమార్ ఈయన దగ్గర పర్సనల్ సెక్రటరీగా పనిచేసిన ఆయన దగ్గర అందరికీ తెలిసిన సంగతి అది. అలాగే జనరల్గా అధికారులందరినీ లోపరుచుకుని పని చేయిస్తూనే ఉంటారు. అంతకుముందు రజీ కుమార్ చేసింది అదే, ఇప్పుడు చేస్తుంది కూడా అదే. ఎవ్రీబడి ఈరోజు అధికారం ఉన్న వాళ్ళు చేసేది. ఎందుకంటే ఈయన జమిలీ ఎన్నికలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తే దాంట్లో భాగంగానే ఇది జరుగుతూనే ఉంది. మొదటి నుంచి కూడా ఓటు చోరీకి బీజేపీ పాల్పడ ఉంది. అది ఓటు చోరీ జరగని చోట ఫెడరలిజాన్ని చేసుకుని గవర్నర్ ఉపయోగించుకుని ప్రభుత్వాలను కూలగొట్టింది, లేదా ఎమ్మెల్యేలను కొట్టింది, లేదా ఏదో పద్ధతిలో అధికారం చేయడానికి చేసే ప్రయత్నాల్లో భాగమే సామదాన భేద దండోపాయాలను ఉపయోగించి చేస్తుంది. అధికారం చోట ఈడీని సిబిఐని ఉపయోగిస్తుంది. This the thing what it is doing. డెఫినెట్గా ప్రజలు తిరుగుబాటు చేయాల్సిందే. అందరూ కలిసి ఈ విషయంలో మాత్రం రాజకీయాలకు అతీతంగా ముందుకొచ్చి పని చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.